హాయ్ హలో ఫ్రెండ్స్, మేము బెంగళూరులో హొస్కోట్ దగ్గర ఇక్కడ కాటూరు అమ్మవారి గుడికి వచ్చాను. ఇప్పుడే స్టార్ట్ అయింది, క్యూ లైన్లో వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది జనం ఇక్కడ అంతా కూడా చూడండి. అసలు విపరీతంగా ఇక్కడ ఏదనుకుంటే అది జరిగిద్దంట. ఈ అమ్మవారికి చెట్టు చుట్టూ తిరిగి ఇరవై ఎనిమిది ప్రదక్షిణాలు చేసి ఇక్కడ ముడుపు కట్టుకొని వెళ్తే మూడు వారాల్లో పని అయిపోద్దంట ఫ్రెండ్స్. చూడండి, మేము కూడా వచ్చాము ఇక్కడికి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద అమ్మవారు చూడండి ఫ్రెండ్స్. కాళికా అమ్మవారిని ఎంత బాగా పెట్టారో, చాలా బాగుంది. నేను వీడియోలో చూసి వచ్చాను చూద్దామని. సరేనా ఫ్రెండ్స్, చూడండి, ఇంకా వీడియోలు తీసి పెడతాను, చూడండి, లైక్ చేయండి. ఇక్కడ ఈ తాళాలన్నీ కూడా మనకున్న చెడుని తీసేయటానికి మా ఇలా వేసేసి వెళ్ళిపోతే ఏముండదంట ఫ్రెండ్స్. చూడండి, గర్భగుడిలో అని ఎక్కడో చిన్నగా ఉంది, చూద్దాం. మళ్ళీ ఇంకో వీడియో పెడతాను, చూడండి ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి. నేను ప్రీతి తెనాలి.